చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహనావతు. ఓం శాంతి శాంతి. ఓం
ఆదిత్యానవగ్రహదేవతాభ్యో నమః. మహాగణాధిపతయే నమః. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః.
శ్రీరామచంద్రక గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ప్రోక్ష పవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా
పుండరీకాక్ష పుండరీకాక్ష
పుండరీకాక్షాయ నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ ఆగ్రాపయామి. వనస్పతిర్దోపన్నో గంధాఢ్యో ఆగ్రే సర్వదేవానాం ధూపోయం రక్షతాం ధూపమాగ్రాపయామి.
ఆగ్రే సర్వదేవానాం
సాధ్యం దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ధూత దివ్య జ్యోతి ధారయామి.
రామాయ రామభద్రాయ
రామచంద్రాయ
కిందికి దించండి, మీరు పైకి.
కొంచెం సైడ్ ఉండాలన్న అందరూ.
నా. ఓకేలే.
ప్రొద్దుటూరు గవర్నమెంట్ ఆసుపత్రిలో కొన్ని వింగ్స్ ఏర్పాటు చేసేదానికోసము సుమారు 14 కోట్ల 10 లక్షల రూపాయలతో ఈరోజు పునాది రాయి వేసుకొని ఈ రోజు నుంచి పనులు మొదలవుతాయి. కాబట్టి హాస్పిటల్ కొంత ఇంప్రూవ్మెంట్ చేయాలా, డెవలప్మెంట్ చేయాలనే దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడినప్పుడు హాస్పిటల్ నుంచి మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి కలెక్టర్ దగ్గర నుంచి రిపోర్ట్ తెప్పించుకొని ఆసుపత్రుల పరిస్థితి మొన్న మరుగుదొడ్లు కానీ కొన్ని అది వెంటనే చేయాల్సిన పనులు ఉన్నాయనే ఒక ఉద్దేశంతో 14 కోట్ల 20 లక్షల రూపాయలు పనులు మంజూరు చేయడం జరిగింది. దానిలో భాగంగా టెండర్ అయిపోయి కొంతకాలం అయినప్పటికీ కూడా మనం వెంటనే మొదలుపెట్టి మరి త్వరగా ఈ హాస్పిటల్ చేయమని చెప్పి వారు ఇంజనీర్లను కాంట్రాక్టర్లను మేము కోరటం జరిగింది. కాబట్టి అత్యంత త్వరలోనే మన యుద్ధ ప్రాతిపదికమైన ఈ యొక్క హాస్పిటల్ అభివృద్ధిని ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసే వింగ్స్ని ఏర్పాటు చేయాలని, అదే మాదిరిగా మా ఆసుపత్రిలో మరుగుదొడ్లు చాలా అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. వెంటనే పాత దాంట్లో ఉండబడిన మరుగుదొడ్లను వెంటనే మరమ్మతు చేసి వెంటనే పూర్తి చేయాలని, మరి వెంటనే ప్రజలకు
మాట్లాడలేదు స్వామి, నువ్వు వస్తుంది.
చాలా ఇబ్బందిగా ఉంది. ఒకే మరుగుదొడ్లోకి ఆడవారు మగవారు పోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వెంటనే మరుగుదొడ్లను కంప్లీట్ చేసి అత్యంత త్వరగా దీన్ని తయారు చేసి ప్రజలకు అందించాల్సిందిగా కోరుకుంటూ మరి ముఖ్యమంత్రి 14 కోట్ల 20 లక్షల రూపాయలు మంజూరు చేసిన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ హాస్పిటల్ నిర్మాణాన్ని వెంటనే మొదలుపెట్టి చేయాల్సిందే కోరుతున్నాం. అంతే కదా.
ఇక్కడ నర్సులు స్టాఫ్ కొరత తక్కువ ఉంది, పని సరిగ్గా చేయలేకుండా నర్సులు అంటున్నారు.
వీటిని గురించి ఆల్రెడీ ఒక కృష్ణబాబు గారితో ఒక సెక్రటరీగా ఉండేటప్పుడు మాట్లాడడం జరిగింది. ఇక్కడ నుంచి రిపోర్ట్ తెప్పించినారు. నేను మళ్ళీ పరీక్ష చేసి ఇక్కడ ఉండే కొరతలన్నీ తీర్చేదానికోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే ఇక్కడ కొన్ని స్ట్రక్చర్లు లేకుండా ఉన్నాయి, వీల్ కుర్చీలు లేకుండా ఉన్నాయి, కొన్ని కుర్చీలు లేకుండా ఉన్నాయి, మన బెడ్షీట్లు లేకుండా ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి ఒక వారం 10 రోజుల్లో ఒక డోనర్లతో మాట్లాడినాం. డోనర్లతో పిలిపించి ఒక 10 తోపుడు కుర్చీలు, అది 10 స్ట్రక్చర్సు, ఒక 100 కుర్చీలు ఈ మాదిరిగా ప్రొద్దుటూరు ప్రజలందరూ డొనేట్ చేయడం జరిగింది. అన్నీ ఒక వారం రోజుల లోపల అవన్నీ తీసుకొని వచ్చి ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ డోనర్స్ గురించి పిలిపించి కూడా వారికి కూడా సన్మానం చేసి అవన్నీ కూడా ఆసుపత్రికి అందజేయడం జరుగుతుంది. వెంటనే త్వరలోనే ఇక్కడ ఉండబడిన స్టాఫ్ను నర్సెస్ తక్కువ ఉన్నారు, ఇప్పుడు ఫుల్ షేపులు అందరూ డాక్టర్లు అందరూ ఉన్నారు అనుకుంటాను.
ఉన్నారు ఎంఎన్ఓ.
ల్యాబ్ నర్సులు కావాలని గతంలో ఇక్కడ పనిచేసిన కలెక్టర్గా పనిచేసిన కృష్ణబాబు గారు సెక్రటరీగా ఉన్నప్పుడు పోయి కలిసి మాట్లాడడం జరిగింది. రిపోర్ట్ కూడా తెప్పించుకున్నాడు. త్వరలోనే వాటిని ఆ ఖాళీలను కూడా భర్తీ చేస్తాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.